మనం ఎంతో ఎదురు చూసే శ్రావణ మాసం రానే వచ్చింది ఈ నెల జూలై ఇరవై ఐదవ తేదీన శుక్రవారం రోజు శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడవ తేదీతో శ్రావణ మాసం ముగిసిపోతుంది ఈ నెల రోజులు పరమ పవిత్రమైన రోజులు ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసం చాలా విశిష్టమైనది ఎందుకంటే ఈ సంవత్సరంలో వచ్చినటువంటి శ్రావణ మాసం మొదటి శుక్రవారంతోనే ప్రారంభం కాబోతుంది జూలై ఇరవై ఐదు శ్రావణ శుక్రవారం ఏర్పడింది శ్రావణ మాసం విశిష్టత గురించి అలాగే ఎంతో శక్తివంతమైన శ్రావణ శుక్రవారం పూజా వివరాలు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం శ్రావణ శుక్రవారంలకు చాలా విశిష్టత ఉంటుంది మన కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు కుటుంబ కలహాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలంటే ఈ శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించాలి ప్రతి శ్రావణ శుక్రవారం ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించాలి జూలై ఇరవై ఐదు మొదటి శ్రావణ శుక్రవారం రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా తెలిసిన చేసి ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అయితే శ్రావణ మాసం వచ్చేలోపు ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని కానీ తెచ్చుకోండి అమ్మవారి ఫోటోను ప్రతిష్ఠించుకోవటానికి ఒక పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని కానీ అమ్మవారి చిత్రపటాన్ని కానీ ప్రతిష్ఠించి గులాబీ పుష్పాలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ శక్తి కొలది అమ్మవారికి నగలు వేసి లక్ష్మీదేవిని కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి ఇక పూజ చేసే ఆడవారు కూడా అమ్మవారిలాగా కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకొని నూతన వస్త్రాలు ధరించి కాస్త ప్రత్యేకంగా అలంకరించుకోండి మందిరంలో ఒక చిన్న ముగ్గు వేసుకుని శ్రావణ శుక్రవారం పూజను ప్రారంభించాలి మొదటి శ్రావణ శుక్రవారం రోజున నిండుగా ఉన్న పసుపు కుంకుమల గిన్నెలు అలాగే పసుపు అక్షంతలను అమ్మవారి దగ్గర పెట్టుకోండి కొత్త వస్తువులు ఏవైనా ఉంటే పూజ గదిలో పెట్టుకోండి గజరాజులో అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మీ ఇంట్లో ఏనుగు విగ్రహాలుంటే అమ్మవారి దగ్గర పెట్టుకోండి లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి బయటకు రాగానే ఏనుగులు అమ్మవారికి అభిషేకం చేస్తాయట కాబట్టి లక్ష్మీదేవి పూజలో ఏనుగు విగ్రహాలు పెట్టుకుంటే చాలా మంచిది శ్రావణ శుక్రవారాల్లో పూజ చేసేటప్పుడు అమ్మవారి యొక్క పీఠం ముందు తప్పనిసరిగా ముగ్గుతో అమ్మవారి పాదాలను వేసుకోవాలి అమ్మవారు పాదాలను గీస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలి కాబట్టి వినాయకునికి నమస్కారం చేసుకొని ఓం గమ్ గణపతియే నమ అనే మంత్రాన్ని చదివి లక్ష్మీదేవి పూజను మొదలుపెట్టాలి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకోండి అమ్మవారి విగ్రహానికి పాలతో అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి శ్రావణ శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పాలతో లక్ష్మీదేవికి అభిషేకం చేసి ధూపం సమర్పించాలి అమ్మవారికి అభిషేకం చేసిన పాలను కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి ఆ తరువాత అమ్మవారి యొక్క విగ్రహాన్ని అలంకరించుకోవాలి లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి ఇక అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపాలు వెలిగించి అమ్మవారిపైన అక్షింతలను వేస్తూ శ్రీలక్ష్మి అష్టకాన్ని చదవండి లేదా కనకధార స్తోత్రాన్ని చదవండి లక్ష్మీదేవి విష్ణుమూర్తి భార్య కాబట్టి లక్ష్మీదేవి పూజలో తప్పనిసరిగా గోవిందనామాలు చదవాలి ఈ మంత్రాలన్నీ చదవలేనటువంటి వారు ఓం శ్రీ మహాలక్ష్మీ నమ ఈ మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోండి అలాగే లక్ష్మీదేవి చిత్రపటం ముందు కొంత డబ్బును పెట్టుకోండి అయితే విశేషంగా ఈ శ్రావణ శుక్రవారంలో కామాక్షి దీపం వెలిగిస్తే చాలా మంచిది మీ వద్ద కామాక్షి దీపం ఉంటే ఒక ప్లేట్లో బియ్యం పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకుల పైన కామాక్షి దీపం వెలిగిస్తే ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా పుష్కలంగా ఐశ్వర్యం ఉంటుంది విశేషంగా ఈ శ్రావణ శుక్రవారంలో ఐశ్వర్య దీపం వెలిగిస్తే చాలా మంచిది ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం కటిక పేదరికంతో బాధపడేవారు శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా ఉప్పు దీపం వెలిగించండి మీ ఆర్థిక సమస్యలన్నీ తక్షణమే తొలగిపోతాయి ఈ దీపాలు వెలిగించలేనటువంటి వారు అమ్మవారి పటం ముందు రెండు ఇత్తడి కుందుల్లో ఆవు నెయ్యిని పోసి దీపారాధన చేసుకోవచ్చు ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడేవారు లక్ష్మీదేవి యొక్క విగ్రహానికి యాలకుల మాలను వేయండి అప్పుల బాధలన్నీ తీరిపోతాయి పదకొండు యాలకులను ఒక పసుపు దారానికి గుచ్చి ఆ యాలకుల మాలను అమ్మవారికి వెయ్యండి అలాగే కాసుల మాల వేసినా చాలా మంచిది ఇక లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం శనగలను నివేదించండి ఇక శనగలతో పాటుగా పాలతో చేసినటువంటి పాయసాన్ని కానీ పాలతో చేసినటువంటి స్వీట్లను కానీ నివేదించండి ఇక లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి జవ్వాదీ పొడిని పూజలో చల్లుకోండి అమ్మవారికి హారతి కర్పూరం సమర్పించి కొబ్బరికాయను నివేదన చేయాలి లక్ష్మీదేవికి మీ కష్టాలను చెప్పుకుంటూ ఐదు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలను చల్లుకోండి పూజలో పెట్టిన డబ్బులు అలాగే యాలకులమాలను మరుసటి రోజున తీసి మీ బీరువాలో దాచుకోండి ఈ శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి శ్రావణ శుక్రవారం తులసిని పూజించిన వారికి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది అయితే మనలో చాలామంది భక్తులు శ్రావణ శుక్రవారం పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటారు ప్రతి శ్రావణ శుక్రవారం కలషం పెట్టుకునేవారు మరుసటి రోజున ఉదయం కలశాన్ని కదిలించండి శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు కలశం పెట్టకపోయినా పర్వాలేదు కానీ వరలక్ష్మీ వ్రతం రోజున మాత్రం ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసంలో మొత్తం ఐదు శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ఐదవ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి అయితే ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాల్లో కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు ఈ వరలక్ష్మి వ్రతం రోజున దేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వారికి లక్ష్మీదేవి కనుక వర్షాన్ని కురిపిస్తుందని మీ ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుందని నమ్మకం ఈ శ్రావణ మాసంలో చేసే లక్ష్మీ పూజలకు సర్వ పాపాలు తొలగిపోయి లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది శ్రావణ శుక్రవారాల్లో మాంసాహారానికి దూరంగా ఉండాలి అలాగే భార్యాభర్తలు తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి